ఓకే, రైట్ వెళ్ళొచ్చు, రైట్ వెళ్ళిపోవచ్చు అంతే. ఈ విధంగా ఉండాలి, వెళ్ళిపోండి అంతే. మనం కంగారు పడితే కారు కంగారు పడుతుంది, మనం కూలుకుంటే కారు కూలుకుంటుంది. అసలు మన టెన్షన్ కానీ కంగారు కానీ భయపడకూడదు అన్నమాట. మాజీ మిగుతున్నాం రైట్ రోడ్డు మీద. ఎప్పుడైనా సరే డబుల్ రోడ్డుకి వెళ్ళినప్పుడు బాగా లెఫ్ట్గా ఉండాలి, లెఫ్ట్ ఉండి డ్రైవ్ చేయాలి. వెనకాల డబల్ రోడ్డు కంపల్సరీ ఏంటంటే రైట్ మిర్రర్ చూసుకోవాలి, లెఫ్ట్ మిర్రర్ చూసుకోవాలి, మిర్రర్స్ ఆధారంతో డ్రైవ్ చేయాలి. మిర్రర్స్ మీద ఎక్కువ ఆధారపడాలి. మిర్రర్స్ కనపడుతుంది అక్కడ మీకు.
ఉమ్.
డబల్ రోడ్డు ఫోకస్ ఎక్కువ, ఎందుకంటే క్రాసింగ్ జరుగుతూ ఉంటాయి, ఫ్రంట్ నుంచి వచ్చే వెహికల్.
సరిపోయింది. ఆ, అది అటు పక్క మరి.
ఓకే ఓకే
కింద కింద.
చూడండి సరిపోద్దా?
వద్దు. ఆ, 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 సరే.
రైట్ చూడండి వెళ్ళండి. మన దగ్గర టిప్పర్ లారీ ఉంది, ఆ టిప్పర్ లారీ స్ట్రైట్కి వెళ్ళి తగులుతుంది.
ఆ, ఆ,
రన్నింగ్లో కూడా వెళ్తా వెళ్తా లోపలికి వచ్చింది కదా వ్యాను, దగ్గరికి చక్కగా వెళ్ళిపోయి నిదానంగా వెళ్ళిపోండి, పడ స్పీడ్ అప్ చేయండి.
ఆ.
దానికి కొద్దిగా రైట్ కట్ చేసుకోండి, ఆ టేప్ బయటకు వచ్చి హార్న్ కొట్టుకుంటూ వెళ్ళండి, కట్ చేయండి. రైట్ కట్ చేసుకుంటే తగలదన్నమాట. మళ్ళీ లెఫ్ట్ స్టడీ చేసుకోండి, హార్న్ వాడండి. ఓకే అంతే, ఈ విధంగా చేయవచ్చు. ఓకే, డబుల్ రోడ్లో బాగా లెఫ్ట్ ఉండాలి, ఎంత లెఫ్ట్ ఉంటే అంత మంచిది అనమాట. చూడండి, ఎక్కువగా ఫోకస్ ఎక్కువ పెట్టాలి, ఎటు నుంచి ఏమొస్తుంది అనేది ముందు చూపు ఎక్కువ ఉండాలి, ఐడియా ఉండాలి. సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేస్తుంటారు, అన్ఎక్స్పెక్టెడ్గా వస్తుంది చూసుకోవాలి, చాలా జాగ్రత్త చూసుకోవాలి.
అవునవును.
ఇలా రైట్ పొంకు దగ్గర బ్యాక్ చేసుకుని మళ్ళీ వెనక రిటర్న్ అవుదాం. లెఫ్ట్కి ఇండికేషన్ వేయండి. ఓకే, లెఫ్ట్కి ఇండికేషన్ వేసారా? ఓకే, వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు, కొంచెం ఎదరికి వెళ్ళిపోండి, వెళ్ళొచ్చు రైట్, వెళ్ళొచ్చు రైట్. ఓకే, క్లచ్ డౌన్ చేసి స్టాప్ అవ్వండి, స్టాప్ స్టాప్ స్టాప్. ఇండికేషన్ తీసేయండి. స్టీరింగ్ అంతా లెఫ్ట్ కట్ చేయండి, కంప్లీట్ లెఫ్ట్ కట్ చేసారా? రివర్స్ గేర్ పెట్టండి. ఓకే, బ్రేక్ కాల్ తీసేయండి. ఓకే, వెనకాల వస్తుంది, అలా వెళ్ళిపోండి. ఓకే, అలా ఉండాలి. వెళ్ళిపోయిన తర్వాత మనం కొంచెం బ్యాక్ వచ్చి ఫ్రంట్ కట్. ఓకే, ఈవిడ కూడా వెళ్ళిపోనండి.
వెనకమాల ఏమైనా ఉందా చూడండి.
ఇంకా వెనకాల ఏం లేదు.
లేదు లేదు.
ఓకే, స్లోగా లేపుతూ ఎక్స్ట్రా కొద్దిగా ఎక్స్ట్రా రావాలి. ఓకే, వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు, రైట్, వెళ్ళిపోవచ్చు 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 వెళ్ళిపోవచ్చు. Stop stop. Steering అంతా అంటే మళ్ళీ రైట్ కట్ చేసుకోవాలి. రైట్ కట్ అయిందో ఫస్ట్ గేర్ పెట్టేసి ఫస్ట్ గేర్ పెట్టండి. ఫస్ట్ గేర్ పెట్టి రైట్కి ఇండికేషన్ ఇచ్చుకుంటూ రైట్ కట్ చేసారా? రైట్కి ఇండికేషన్ ఇస్తూ ఆ పక్క లారీ వస్తుంది, ఇటేమో వెహికల్ వస్తుంది చూసుకోండి. లారీ ఉన్నది వెళ్ళిపోవాలి. రోడ్డు దగ్గర క్రాస్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకే, నిదానంగా లేపుతూ వెళ్ళిపోండి, వెళ్ళిపోండి పర్లా, స్లోగా లేపుతూ రేజ్ అవ్వండి, వెళ్ళిపోవచ్చు. రైట్, అవును బస్సు వస్తుంది, బస్సు వస్తుంది. ఈ బస్సు వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు. నువ్వు చూడు బస్సు. ఓకే, వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు.
ఆగింది ఆగింది బస్సు.
ఓకే, అటు పక్క లెఫ్ట్కి వెళ్ళిపోండి, లెఫ్ట్కి వచ్చాను. అది ఈ విధంగా అనమాట. వెళ్ళిపోవచ్చు రైట్, లెఫ్ట్కే, లెఫ్ట్ పొజిషన్ అనమాట. ఓకే ఓకే అంతే. రైట్, మళ్ళీ క్లచ్గా నొక్కి రెండో గేరు వేసాను, రెండో గేరు రైట్. అంతే, వెళ్ళిపోండి అంతే. డబల్ రోడ్లు లెఫ్ట్కే ఎక్కువ ఉండాలి, రైట్కి అసలు వెళ్ళకూడదు. లెఫ్టే మందే, రైట్ మంది కాదన్నమాట. వెళ్ళొచ్చు రైట్. రైట్ మిర్రర్ చూడాలి, ముందు ఫోకస్ పెట్టాలి, ఎటు నుంచి ఏమొస్తుందని ఐడియా ఉండాలి. హార్న్ కొట్టండి. ఓకే ఓకే రైట్, కొంచెం లెఫ్ట్కి వచ్చేయాలి. వెళ్ళొచ్చు రైట్, వెళ్ళిపోండి.
బండి ఉందని ఇటు వచ్చింది.
ఓకే వెళ్ళొచ్చు రైట్, వెళ్ళొచ్చు, వెళ్ళిపోండి రైట్. వెళ్ళొచ్చు రైట్, ఇటే ఉండాలి, స్లో ఉండాలి. ఎదర లారీ ఒకటి వస్తుంది. రైట్ అంతే. లారీకి అవకాశం ఇవ్వాలి, హార్న్ వాడాలి. ఓకే, పక్క నుంచి బండి వస్తుంది. ఓకే రైట్ వెళ్ళొచ్చు, రైట్ వెళ్ళిపోవచ్చు అంతే. ఈ విధంగా ఉండాలి, వెళ్ళిపోండి అంతే. మనం కంగారు పడితే కారు కంగారు పడుతుంది, మనం కూలుకుంటే కారు కూల్ ఉంటుంది. అసలు మన టెన్షన్ కానీ కంగారు కానీ భయపడకూడదు అన్నమాట. మార్జిన్ దిగుతున్నాం, రైట్ రోడ్డు మీద ఉండాలి, మార్జిన్ దిగకూడదు. ఓకే రైట్, రైట్గా ఉండండి, వ్యాన్ వస్తుంది క్రాస్. ఓకే వెళ్ళొచ్చు రైట్, ఈ సైడ్గా ఉండండి, వెళ్ళొచ్చు రైట్. ఓకే డివైడర్ పక్కగా ఉండండి అంతే. రైట్ రైట్ ఓకే వెళ్ళొచ్చు.